హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు ఒక వంటింటి చిట్కాలండి. ఇవి ఏంటంటే మనం నెలకు ఒకసారి కొంచెం కష్టపడి ఒక హాఫ్ డే, మ్యాక్సిమం ఒక హాఫ్ డే అండి, అర రోజు కష్టపడ్డామంటే నెల అంతా మీకు పని చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఎంత ఈజీగా అయిపోతుందంటే మీరు గంట చేయాల్సిన పని అరగంటలో చేసేస్తారు. సో ముందుగా మనం ఏమేమి చేసుకోవాలంటే సాంబార్ పొడి, రసం పొడి ఇవన్నీ చేసుకోవాలి కదా. సో సాంబార్ పొడి కోసం అయితే మనం ముందుగా 1 కప్పు కందిపప్పు, 2 కప్పుల ధనియాలు తీసుకోవాలి. ఇవి బాగా కొంచెం సేపు వేయించేసుకోండి. తర్వాత దీంట్లో 1 చెంచా జీలకర్ర, ఒక 30 నుంచి 35 ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. వేసుకొని వీటిని మనం నిదానంగా ఆ కందిపప్పు, ధనియాలు అన్నీ చక్కగా వేగాలి. సో నిదానంగా మీరు వీటిని వేయించుకోండి. వేయించుకున్న తర్వాత దీంట్లో మనం 1 చెంచా మిరియాలు వేసుకుంటాం, 1 చెంచా ఇంగువ వేసుకుంటామండి. ఇంగువ ఏంటంటే మనం మంచి క్వాలిటీ ఇంగువ తీసుకోవాలి. అలాగే మిరియాలు ఏంటంటే మనకి సాంబార్లో కొంచెం ఆ ఘాటు వస్తుంది, దానివల్ల సాంబార్ ఇంకొంచెం రుచిగా అనిపిస్తుంది అనమాట. సో మనం 1 చెంచా ఇంగువ, 1 చెంచా మిరియాలు వేసుకుంటున్నాము. కావాలంటే మీరు దీంట్లో కొంచెం చెక్క మొగ్గ వేసుకోవచ్చు. కొంచెం సాంబారు కొంచెం మసాలా స్మెల్ అలాగా మీకు ఇష్టమైతే కొంచెం చెక్క మొగ్గ వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ మనం చక్కగా వేయించేసుకున్నాం. వీటినైతే చక్కగా చల్లారనివ్వాలి. చల్లారాక మనం వీటిని మిక్సీలో వేసేసుకుని పొడి కొట్టేసుకోవాలండి. ఇవి చల్లారాక మాత్రమే పొడి కొట్టండి, వేడిగా ఉన్నప్పుడు పొడి కొట్టకండి. ఇప్పుడు దీన్ని బాగా ఒక ప్లేట్లో అలా కొంచెం సేపు ఆరనివ్వండి. ఆ వేడి తగ్గే వరకు చక్కగా ఆరనిచ్చి మనం దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పోసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఒక నెల రోజులకి సాంబార్ పొడితో దిగులు ఉండదు. పొద్దున్నే మనం హడావిడిగా సాంబార్ పొడి అవన్నీ వెతుక్కోకుండా రెడీగా సాంబార్ పొడి ఉందంటే సాంబార్ చేయడం చాలా చాలా ఈజీ. సో సాంబార్ పొడి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రసం పొడి చేసుకుందాం. రసం పొడి కోసం 1 కప్పు కందిపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే శనగపప్పు కూడా తీసుకోవచ్చు. 2 కప్పుల ధనియాలు, అరకప్పు మిరియాలు, అరకప్పు జీలకర్ర. సో మనం ఇవి బాగా ముందు వేయించాలండి. కందిపప్పు బాగా వేగాలి, మిరియాలు జీలకర్ర బాగా వేగాలి. మనం నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని అన్నిటినీ చక్కగా వేయించుకోవాలి. దీంట్లో నేను ఇవాళ కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు మీరు ఏంటంటే కొంచెం ఫ్యాన్ గాలికి అలా ఆరబెట్టుకుంటే కొంచెం ఎండిపోతుంది కదా, అప్పుడు వేసుకోవచ్చు. లేదంటే మీరు ఫ్రెష్ కరివేపాకు అయినా సరే ఈ టైంలో దీంట్లో వేసేస్తే దీంట్లో బాగా వేగిపోతుంది ఆ కరివేపాకు. కావాలంటే మీరు ఈ స్టెప్ స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ ఇంగువ.
తర్వాత ఒక 10 నుంచి 15 ఎండుమిరపకాయలు చక్కగా వేసి వేయించేసుకోండి. ఈ రసం పొడితో మీరు రసం పెట్టి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఈ రసం పొడి కూడా మనం బాగా వేయించినవన్నీ చల్లారాక చక్కగా మిక్సీలో వేసుకుని వీటిని మనం పొడి కొట్టేసుకోవాలి. రసం పొడి ఎప్పుడైనా సరే బాగా గట్టిగా మూత పెట్టి పెట్టుకోండి. ఘాటు పోయిందంటే రసం పొడి రసం టేస్ట్గా ఉండదు. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ కొట్టేసుకుని దీన్ని కూడా మనం కొంచెం సేపు అలా ఆరనిచ్చి తర్వాత దీన్ని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో వేసి పెట్టేసుకున్నామంటే రసం చేసుకోవడం మనకి చిటికెలో పని. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం చేసుకుంటున్నాం. వంకాయ కూర, బెండకాయ కూర, దొండకాయ కూర లాంటి వాటికి వెల్లుల్లి కారం వేసి చేస్తే అద్భుతంగా ఉంటుంది. సో దీనికోసమైతే మనం ముందుగా అరకప్పు పొట్టు మినపప్పు తీసుకున్నాను. పొట్టు మినపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మీరు అది వేసుకోండి. అరకప్పు జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక 15 నుంచి 20 ఎండుమిరపకాయలు. మిరపకాయలు ఎప్పుడైనా సరే మీరు కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు బాగా ఒక అరకప్పు ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లో వెల్లుల్లి రెబ్బలు వేయించక్కర్లేదండి, మనం తర్వాత మిక్సీకి వేసేటప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడు వేయించుకున్నవన్నీ చల్లారిపోయాయి. బాగా ఒక 2 పెద్ద వెల్లుల్లిపాయలు తీసుకుని ఒలిచేసుకొని దీంట్లో వేసేసుకోండి. రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకోండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ కూరల్లో వేసేటప్పుడు రుచికి ఉప్పు మనం ఆల్రెడీ వేసాం, ఉప్పు చూసుకుని వేసుకోవాలి. బీన్స్ కూర, వంకాయ కూర, క్యాబేజీ కూర, తర్వాత దొండకాయ కూరకైతే ఇది అద్భుతంగా ఉంటుంది. ఇది మనం అన్నంలో కూడా వేసుకుని నెయ్యి వేసుకొని తినేదానికి కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు మనం దీన్ని అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు. సో వెల్లుల్లి పొడి అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం బాగా ఆరాలండి, ఎందుకంటే మనం పచ్చి వెల్లుల్లిపాయలు వేసాం కదా. సో మనం కొంచెం అలా ఫ్యాన్ గాలికి కొంచెం సేపు ఆరనివ్వాలి. లేదంటే ఉత్త బాణట్లో మీరు ఒక 2 నిమిషాలు వేయించేసి తర్వాత కూడా తీసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే వెల్లుల్లిలో కొంచెం తడి ఉంటుంది కాబట్టి మనం దీన్ని చక్కగా ఆరనిచ్చాక డబ్బాలో పెట్టుకోవాలి, లేకపోతే పొడి పాడైపోతుంది. ఇది ఎక్కువ రోజులు నిలవ ఉండదండి, ఒక నెల రోజులైతే మనకి నిలవ ఉంటుంది. సో మనం ఇలా వెల్లుల్లి కారం కూడా చేసి పెట్టుకున్నామనుకోండి, మీకు పొద్దున్నే లంచ్ బాక్సుల్లోకి కూరలు చేయడం చాలా చాలా ఈజీగా ఉంటుంది. సో దీన్ని కూడా మీరు రెడీ చేసి పెట్టేసుకోండి. సాంబార్ పొడి, వెల్లుల్లి పొడి, రసం పొడి అయిపోయాయి కదా. సో మనకు కావాల్సిన నెలవారీ కావాల్సిన పిండ్లు కూడా మనం రెడీ చేసి పెట్టుకుంటున్నాము. దీనికోసం అయితే మనం తర్వాత గోధుమ పిండి, శనగపిండి, చింతపండు పేస్ట్, కూరకారం ఈ 4 చేసి పెట్టుకుంటున్నామండి. పల్లీలు వేయించి పెట్టేసుకున్నామంటే చట్నీలకు ఈజీగా ఉంటుంది. తర్వాత మనం కూరకారం కూడా చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా చేసేసుకుంటున్నాం అన్నమాట. ఇవన్నీ ఎలా చేయాలో చూద్దాం. ఇవి మనం ధనియాల పొడి మనం చాలా వంటల్లో వాడుతూ ఉంటాము. అలాగే జీలకర్ర పొడి కూడా చాలా వంటల్లో వాడుతూ ఉంటాము. పల్లీలకైతే మనం పొద్దున్నే వేయించి అవి చల్లారి తర్వాత చట్నీ చేయడం లేట్ అవుతుంది కాబట్టి మనం ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో ధనియాల పొడి కోసం అయితే ముందుగా ఒక కప్పు ధనియాలు చక్కగా ఉత్త బాణట్లో బాగా కొంచెం మంచి వాసన వచ్చే వరకు వేయించుకోండి. పచ్చి ధనియాల పొడి కంటే ఇలా మీరు ఒకసారి వేయించిన ధనియాలతో పొడి కొట్టుకొని చూడండి, చాలా బాగా ఉంటుంది ఫ్లేవర్ కానీ అది ఎక్కువ రోజులు కూడా మనకి నిలవ ఉంటుంది. సో ఇలా మనం ఎక్కువసేపు వేయించక్కర్లేదు, బాగా చక్కగా కొంచెం ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉత్త బాణట్లో అలా వేయించేసుకుని వీటిని చక్కగా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం ఈ చల్లారేలోపు అదే బాణట్లో జీలకర్ర కూడా వేసి వేయించేసుకుందాం. జీలకర్ర కూడా మనకి జీలకర్ర పొడి చాలా వాటిల్లో వాడుతూ ఉంటాం కదండి. మనం నార్త్ ఇండియన్ డిషెస్ ఏవైనా చేసినప్పుడు జీలకర్ర పొడి ఎక్కువగా వాడుతూ ఉంటాము. అలాగే మనం మజ్జిగ కలుపుకుంటుంటాం అప్పుడప్పుడు, మసాలా మజ్జిగ అలా, లేదంటే మనం సలాడ్స్ చేసుకుంటూ ఉంటాం. అలాంటి సలాడ్స్ కూడా మనకి జీలకర్ర పొడి చాలా అవసరం అవుతుంది. సో అప్పటికప్పుడు జీలకర్ర పొడి చేసుకోవడం కంటే మనం ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇది బాగా నిలవ ఉంటుంది. జీలకర్ర కూడా మీరు ఒకసారి ఉత్త బాణట్లో వేయించుకోండి. జీలకర్ర ఎందుకు వేయించుకుంటున్నామంటే మీరు పచ్చి జీలకర్ర కంటే వేయించిన జీలకర్ర స్మెల్ చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. సో అందుకని మనం జీలకర్ర కూడా కొంచెం ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉత్త బాణట్లో అలా వేయించేసుకుని దీన్ని కూడా చల్లారనిచ్చేదానికి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ధనియాలు జీలకర్ర పొడి కోసం అయితే రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు మనం కూర కారం ఎలా చేయాలో చూద్దాం. కూర కారం కోసం అయితే ఒక కప్పు ధనియాలు, తర్వాత ఒక కప్పు అంటే నేనేంటంటే మీరు తీసుకునే కప్పుతో ఏ కప్పు అయినా అలాగా కొలత తీసుకోండి. ఒక గుప్పెడు జీలకర్ర అంటే ఒక కాలు కప్పు జీలకర్ర, తర్వాత ఒక కాలు కప్పు శనగపప్పు. శనగపప్పు ఏంటంటే మనకి కూరల్లో వేస్తే చాలా మనకి అది ఒక కరకరలంటూ అలా చాలా టేస్ట్ ఇస్తుందండి. ఎప్పుడైనా మీరు ఈ కూరకారం అయితే రెడీ చేసి పెట్టేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి కొన్ని కూరలు. తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా వేసుకుని మనం ఏంటంటే ఎండుమిరపకాయలు నేను చెప్పినట్టు కారానికి తగ్గట్టు వేసుకోవాలి. వీటిని మనం చక్కగా వేయించేసుకుని ఈ పొడి ముఖ్యంగా మనం ఏవైనా పొద్దున్నే రైసులు చేసి ఇవ్వాలనుకోండి పిల్లలకి, క్యాప్సికమ్ రైస్, ఆనియన్ రైస్, తర్వాత వాంగిబాత్, అలాంటి వాటికి ఈ పొడి అద్భుతంగా ఉంటుంది. ఈ వంకాయ కూరకు కూడా మనం అది వేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీంట్లో అదే బాణట్లో వేరుశనగ పప్పుని చక్కగా వేయించేసుకుందాం. బాగా ఒక అరకిలో వేరుశనగ పప్పుని చక్కగా వేయించేసుకుందాం. వేయించేసుకుని వీటిని మనం ఇప్పుడు పొళ్ళు కొట్టేసుకుందామండి. సో వేరుశనగ పప్పు ఏంటంటే మనం చక్కగా చల్లారాక దీన్ని పొట్టు మొత్తం బాగా నీట్గా ఒలిచేసి ఎత్తి పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మనం ధనియాలు మిక్సీలో వేసేసి పొడి కొట్టేసుకుందామండి. ధనియాల పొడి ఇలా మీరు ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ధనియాల పొడి అయితే రెడీ అయిపోయింది, చూసారా.
సో మనం దీన్ని ఇలాగా మెత్తగా పౌడర్ కొట్టేసుకోవచ్చు. ఇప్పుడు ధనియాలు మనం వేయించాం కాబట్టి పొడి కూడా మెత్తగా వస్తుందండి. మనం పచ్చి ధనియాలు మిక్సీకి వేసేదానికి తర్వాత వేయించిన ధనియాలు మిక్సీకి వేసేదానికి తేడా చాలా ఉంటుంది. చాలా మెత్తగా పౌడర్ అవుతుంది. ఇప్పుడు మనం ధనియాల పొడి అయితే రెడీ చేసుకున్నాం. దీన్ని మనము పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో జీలకర్ర వేద్దాం. ఫస్ట్ ధనియాలు వేయండి, ఎందుకంటే ధనియాలు కొంచెం ఎక్కువ ఘాటు ఉంటుంది. జీలకర్ర పొడి నెక్స్ట్ వేసుకోండి. జీలకర్ర పొడి మనం ఇప్పుడు చేసేసుకుందాం. ఈ జీలకర్ర కూడా బాగా వేగాయి కాబట్టి చక్కగా మెదిగిపోతాయండి. మనం జీలకర్ర పొడి కూడా రెడీ చేసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇవి బాగా చల్లారాక మనం డబ్బాల్లో పోసి పెట్టుకోవచ్చు. సో మనం కూర పొడి కూడా వేయించి పెట్టుకున్నాం కదా, సో కూర పొడి కూడా మనం ఇప్పుడు మిక్సీలో వేసేసుకుందాం. కూర పొడి నేను చెప్పినట్టు మీరు చాలా విధాల రైసులు చేయొచ్చండి. దాంతో మనం క్యాప్సికమ్ రైస్ అంటే క్యాప్సికమ్, ఉల్లిపాయలు, కొంచెం వెల్లుల్లిపాయలు వేసి చక్కగా వేయించేసి తర్వాత ఈ పొడి మీరు కొంచెం వేసి అన్నం వేసి కలిపేశారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వంకాయతో కూడా మీరు రైస్ చేసుకోవచ్చు, దానికి కూడా ఈ పొడి చాలా యూజ్ అవుతుంది. అలాగే మనం ఆలు ఉంటుంది కదా, ఆలుతో మీరు రైస్ చేయొచ్చు. ఆలు ఉల్లిపాయలు చక్కగా వేసి వేయించేసి తర్వాత ఈ పొడి వేసి మనం అన్నం వేసి కలిపేసామనుకోండి, ఆలు రైస్ కూడా చాలా బాగుంటుంది. అట్లాంటి రైస్ వెరైటీస్కి, వాంగీబాత్కి అలాంటి వాటికి ఈ పొడి చాలా బాగుంటుంది. సో మనం ఈ పొడి కూడా, కూర పొడి కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం. సో మనం ఇప్పుడు ధనియాల పొడి రెడీ చేసేసాం, జీలకర్ర పొడి రెడీ చేసేసాం, కూర పొడి కూడా రెడీ చేసేసాం. ఇప్పుడు మనం ఇవి మొత్తం చల్లారాక చక్కగా డబ్బాల్లో పోసి పెట్టేసుకుంటే హాయిగా ఒక నెల రోజులు మనకి ఏ గొడవ లేకుండా పొద్దున్నే మనం వంట చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేస్తున్నామంటే పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నాం కదండి. ఆ పల్లీలు వేయించి పెట్టుకున్న పల్లీల్ని చక్కగా తోలు తీసేసి నిదానంగా వీటిని ఇలాగా మీరు బాగా తోలు తీసేసి ఆ తోలంతా బాగా ఊది క్లీన్ చేసేసుకుని ఈ పల్లీలని మీరు ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకోండి. మనం దీంట్లో నూనె వేసి వేయించలేదు కాబట్టి ఈ పల్లీలు ఫ్రెష్గా ఉంటాయండి. అప్పుడప్పుడు మనకి తినాలనిపించినప్పుడు ఒక 4 నోట్లో కూడా వేసుకుని తినేయచ్చు. సో మనకి ఇలా పల్లీలు రెడీగా ఉంటే పొద్దున్నే చట్నీ చేయడం ఈజీగా అయిపోతుంది. ఒక 2 పచ్చిమిరపకాయలు వేసి, చింతపండు వేసి, ఒక వెల్లుల్లి రెబ్బ వేసి మనం ఈ పల్లీలు వేసి చట్నీ చేసేసామనుకోండి, ఇడ్లీ, దోశ, పొంగల్, ఉప్మా అన్నిటికీ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. సో మనం ఇప్పుడు వేయించుకున్న పొళ్ళన్నీ చక్కగా డబ్బాలలో పోసి పెట్టేసుకుందాం. సో ఇప్పుడు నేను జీలకర్ర పొడి అయితే డబ్బాలో వేసేసాను. చక్కగా ఇలా చిన్న చిన్న డబ్బాలలో మనం వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక నెల రోజులు దిగులుండదు. ధనియాల పొడి కూడా నేను ఇలాగా చిన్న డబ్బాలో వేసి చక్కగా మూత పెట్టేసుకున్నాను. తర్వాత కూర పొడి ఒక చిన్న డబ్బాలో వేసి మూత పెట్టేసుకున్నాను. పల్లీలు మాత్రం ఒక ఎక్కువ క్వాంటిటీలో వేయించాను కాబట్టి పల్లీలు కూడా మనం చక్కగా ఒక డబ్బాలో వేసి వీటిని మనం స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, కూర పొడిని పల్లీలు కూడా మనకి ఒక నెల రోజులు దిగులుండదన్నమాట. సో ఇలాగైతే మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కూర పొడి, తర్వాత పల్లీలు వేయించి రెడీ చేసి పెట్టేసుకున్నాం. ఇవి 4 రెడీ అయిపోయాయి కదండి. మనం గోధుమలు అయితే 2 కిలోల గోధుమలు తీసుకున్నామన్నమాట. గోధుమల్ని మీరు ఒక రోజు అయితే ఎండలో పెట్టుకోవాలి. గోధుమలు ఎప్పుడైనా సరే మీరు కడిగేయండి బాగా ఒకసారి. మనం బయట కొనే పిండి కంటే ఇంట్లో చేసుకునే గోధుమ పిండి ఎప్పుడైనా టేస్టీగా ఉంటుందండి.
మంచి క్వాలిటీ గోధుమలు తీసుకుని బాగా 2-3 సార్లు కడిగేసి బాగా ఎండకు పెట్టండి. ఒక రోజంతా ఎండకు పెట్టండి. బాగా అవి ఎండాక మనం దీన్ని గోధుమ పిండి చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం గోధుమలు అయితే నేను మల్టీగ్రెయిన్ గోధుమ పిండి ఇంట్లోనే చేసుకుంటానండి. సో 2 కేజీల గోధుమలు అయితే తీసుకున్నాను నేను దీంట్లో. తర్వాత దీంట్లో ఒక 1/4 కప్పు శనగపప్పు, మనం శనగపప్పు కూడా మంచి క్వాలిటీ శనగపప్పు తీసుకోవాలి. తర్వాత ఒక 1/4 కప్పు సోయాబీన్ తీసుకున్నాను నేను. తర్వాత ఒక 1/4 కప్పు జొన్నలండి, తెల్ల జొన్నలు, ఒక 1/4 కప్పు మొక్కజొన్నలు, తర్వాత కొంచెం ఒక పెద్ద కప్పు ఓట్స్. నేను ఈ ఓట్స్ ఇవన్నీ వేసి మల్టీగ్రెయిన్ ఆట మనం ఇంట్లోనే చేసుకున్నామంటే మామూలు చపాతీల కంటే ఇది చాలా హెల్దీ అన్నమాట. సో మీకు క్లియర్గా ఈ గోధుమలన్నీ మనం పిండి పట్టించేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పేస్ట్ ఎలా చేయాలో చూద్దాం. ఒక 1/4 కేజీ నుంచి అర కేజీ చింతపండు అయితే మనం ఫస్ట్ బాగా నానబెట్టేసుకుని దాంట్లో ఉన్న మనం ఫస్ట్ ఒకసారి కడిగేయాలి. ఇసుక ఏదన్నా ఉంటే కడిగేసి తర్వాత నానబెట్టుకోండి. ఒక గంట సేపు బాగా నానబెట్టుకుని ఇలా మనం బాగా ఆ గుజ్జునంతా ఇలా జల్లెడ గరిటెలో వేసి చక్కగా దాంట్లో ఉన్న గుజ్జంతా ఒక 4-5 సార్లు బాగా నీళ్లు పోసి తీసి పెట్టుకోవాలన్నమాట రెడీగా. మీకు ఒక నెలకి ఎంత చింతపండు ఖర్చు అవుతుందో అంత చింతపండు తీసుకోండి. ఒక 1/4 కిలో చింతపండు అయితే నేను ఇవాళ తీసుకున్నాను. ఇది మనకి ఏంటంటే రసం పెట్టేటప్పుడు, సాంబార్ పెట్టేటప్పుడు, చట్నీలకి మనం దేంట్లో ఎంత చింతపండు వాడతామో దాంట్లో చింతపండు నానబెట్టకుండా మనం ఈ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నామంటే ఒక్కసారి ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు 6 నెలలైనా చెడిపోకుండా ఉంటుందండి. కానీ నేనైతే నెలకోసారి చేసుకుంటాను. ఇలా చింతపండు గుజ్జు రెడీ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక కడాయిలో వేసేసుకుందాము. కడాయిలో వేసి దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకోండి. ఉప్పు పసుపు వేసుకొని దీన్ని బాగా ఉడకనివ్వండి. బాగా దగ్గర పడాలి. బాగా దగ్గర పడే వరకు మనం దీన్ని చక్కగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చేస్తే మనకి ఇది బాగా దగ్గర పడిపోతుంది, పేస్ట్ లాగా అయిపోతుంది. దీన్ని మనం ఒక బాటిల్లో వేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చింతపండు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం బాగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక మనం దీన్ని ఒక డబ్బాలో వేసి, స్టీల్ గాజు డబ్బాలో వేసి పెట్టేసుకున్నామంటే చక్కగా ఉంటుంది. అలాగే మనకి మామూలుగా కారం ఉంటుంది కదండి, కారం కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. దీనికోసం అయితే సగం గుంటూరు చిల్లీ, సగం కాశ్మీరీ చిల్లీ. మనకి కూరల్లో వేసేటప్పుడు మంచి రంగు రావాలంటే కాశ్మీరీ చిల్లీనే వాడతామన్నమాట. సో సగం గుంటూరు చిల్లీ వేసుకోండి కారానికి, సగం కాశ్మీరీ చిల్లీ వేసుకున్నారనుకోండి, మీరు ఏ కూరలు చేసినా సరే మనకి
యూట్యూబ్లో, ఫేస్బుక్లో, దీంట్లో దాంట్లో మనకి కొంచెం మంచి కలర్గా ఉన్నట్టు కూరలు కనిపిస్తే మనం చేస్తే ఎందుకబ్బా ఇలా కలర్ రాదనుకుంటాం కదా. సో దీనికోసం అయితే మీరు సగం కాశ్మీరీ చిల్లీ వేసుకోవాలి. దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి చక్కగా వీటిని మనం వేయించేసి, వెల్లుల్లిపాయలు మీరు స్కిప్ చేసుకోవచ్చు కావాలంటే. మీరు మిషన్కి చాడించుకునేటట్టయితే వెల్లుల్లిపాయలు వేయకండి. ఉత్త కాశ్మీరీ చిల్లీ సగం, గుంటూరు చిల్లీ సగం వేసి వీటిని బాగా 2 రోజులు ఎండనివ్వండి. ఎండనిచ్చాక మీరు దీన్ని మిషన్కి ఇచ్చేసి చక్కగా పౌడర్ చేసి పెట్టేసుకోండి. సో ఈ పొడి మనం కారం పొడి ఏ కూరల్లో వేసినా మంచి రంగు ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది, ఎక్కువ కారం లేకుండా మంచిగా కారం కరెక్ట్గా ఉంటుంది, అలాగే మంచి రంగు కూడా ఉంటుంది. సో ఈ పొడి అయితే నేను ఇంట్లోనే చేసుకున్నాను. మీరు కావాలంటే దండిగా క్వాంటిటీలో చేసుకునేటట్టుంటే మిషన్లో వేసి మనం మిషన్లో ఇచ్చేసి ఆడించుకున్నాం అనుకోండి, ఒక 6 నెలల వరకు ఇలాంటి పొడి బాగా చక్కగా ఉంటుందన్నమాట. నేనైతే ఇప్పటికి కొంచెం ఒక నెలకు సరిపడా ఇంట్లోనే నేను మిక్సీ వేసేసుకున్నాను. సో మనం ఇప్పుడు కారం పొడి కూడా రెడీ చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనకి బజ్జీలు, బోండాలు లేదంటే ఏవైనా కారాలు, మురుకులు చేయడానికి శనగపిండి కావాలి కదా. సో నేనైతే నెలకు ఒకసారి 1 కేజీ శనగపప్పు కూడా బాగా ఎండలో పెట్టేసి ఎండనిచ్చి శనగపిండి కూడా మిషన్కి వేసి పెట్టుకుంటానండి. నేను ఆల్మోస్ట్ బయట ఏవి కొనను, అన్నీ ఇంట్లోనే చేసుకుంటాను. చూడండి, మనం వేసుకున్న గోధుమ పిండి ఇది మల్టీగ్రెయిన్ ఆట. మల్టీగ్రెయిన్ ఆట ఫుల్ వీడియో అయితే నా యూట్యూబ్లో ఉంది, చూడండి ఒకసారి చెక్ చేయండి, మీకు ఫుల్ వీడియో డీటెయిల్డ్గా ఉంటుంది. తర్వాత శనగపిండి ఇది కూడా నేను మిషన్కి ఇచ్చి చక్కగా ఆడించేసుకున్నాను. ఇప్పుడు మన చింతపండు పేస్ట్ కూడా చక్కగా చల్లారిపోయి ఉంటుంది. దీన్ని కూడా మనం ఒక డబ్బాలోకి తీసేసుకుందాం. చూసారా ఇలా. కానీ మీరు ఈ చింతపండు పేస్ట్ కూరల్లో వాడేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దీంట్లో మనం కొంచెం ఉప్పు వేసాము. ఆ ఉప్పుని మాత్రం మీరు సాంబార్లో, రసంలో వేసేటప్పుడు ఉప్పు కొంచెం చూసుకుని వేసుకోండి, కొంచెం తక్కువ వేసుకోండి. ఉప్పు తక్కువైతే మళ్ళీ అయినా కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైపోతే ఏం చేయలేం. కాబట్టి మీరు కొంచెం చింతపండు పేస్ట్ వాడేటప్పుడు దేంట్లో అయినా సరే ఉప్పు అయితే కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా చింతపండు పేస్ట్ మొత్తం ఒక డబ్బాలోకి తీసేసుకుని దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది 6 నెలల వరకు ఏమి చెడిపోదండి. కానీ నేనైతే నెలకోసారి చేసుకుంటాను. ఒక కాల్ కేజీ పేస్ట్ అయితే నాకు సరిపోతుంది. మీకు ఫ్యామిలీ తగ్గట్టు ఎంతమంది మెంబర్స్ ఉన్నారు దానికి తగ్గట్టు మీరైతే చింతపండు పేస్ట్ రెడీ చేసుకోండి. సో ఇప్పుడు మనమైతే గోధుమ పిండి రెడీ చేసుకున్నాం, తర్వాత శనగపిండి రెడీ చేసుకున్నాం, తర్వాత కారం రెడీ చేసుకున్నాం, తర్వాత చింతపండు పేస్ట్ రెడీ చేసుకున్నాం. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ఇవన్నీ మనం చక్కగా వేయించినవి అవన్నీ చల్లారిపోయాయి. మనం వీటిని అయితే డబ్బాల్లో పోసేసుకుందాం. కారం పొడి కూడా మనం చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా నిల్వ ఉంటుంది. దీన్ని మనం ఏం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. నేను ఒక నెలలో వాడేస్తాను కాబట్టి మీరు బయట మిషన్లో ఇచ్చేటట్టే వెల్లుల్లిపాయలు స్కిప్ చేసేయండి. ఉత్త మిరపకాయలు మాత్రం ఇచ్చి మిషన్లో వేసుకోండి. చక్కగా మీకు ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది.
ఇప్పుడైతే మన కారం, గోధుమ పిండి, శనగపిండి, చింతపండు పేస్ట్ కూడా రెడీ అయిపోయాయి. సో ఇవన్నీ మనం ఒకసారి రెడీ చేసేసుకుంటున్నాము. దీనికి నేను చెప్పినట్టు ఒక్క రోజు మీకు పని ఉంటుందండి. ఒక రోజు మనం కొంచెం కష్టపడ్డామంటే నెలంతా హాయిగా అన్నీ ఎంజాయ్ చేయొచ్చు. సో మీకు ఈ వీడియో తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుందని నమ్ముతున్నాను. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నా వీడియోస్ షేర్ చేయండి. ఉంటామి విజీ.